ఎందుకంటే ప్రతి ఒక్కరికి భూమి మీద ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి. వారు వెళ్ళే ప్రతి ఒక్కరికి జీవితంలో పోరాటాలు ఉంటాయి, కొన్ని ప్రతికూలతలు ఉంటాయి, కొంతమంది శత్రువులు ఉంటారు, మోసం చేసే వాళ్ళు ఉంటారు, అనేక మంది ప్రతి ఒక్కరికి ఎదురవుతారు వీళ్ళందరూ కూడా. అయితే వీళ్ళన్నిటిలో కూడా నీ కష్టాల్లో, నీ బాధల్లో, నీ సమస్యల్లో ఎవరైతే దేవుడి నుంచి వినగలరో వాళ్ళు బలవంతులు. ఎందుకంటే దేవుణ్ణి నమ్ముకున్నా మన జీవితంలో సమస్యలు ఉంటాయి, నమ్ముకోకపోయినా కొన్ని సమస్యలు గుండా ప్రజలు వెళ్తూ ఉంటారు. ఎందుకంటే మనిషి యొక్క జీవితం అంతా కూడా పోరాటాలు ఉంటాయి. ఒకటి జయిస్తే ఇంకొకటి, ఒకటి జయిస్తే ఇంకొకటి, అట్లాగా మనిషి లైఫ్ అంతా కూడా పోరాటాలతో ఉంటుంది అన్నమాట, ఛాలెంజింగ్తో ఉంటుంది లైఫ్ అనేది. కాబట్టి బలవంతులు గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. చూడి, మోషే 12 మంది, 12 గోత్రాల నుంచి 12 మందిని ఏర్పరచుకొని కనాను దేశానికి పంపిస్తాడు. కనాను దేశానికి పంపించినప్పుడు ఒక గుంపేమో ధైర్యంగా ఉంటారు, ఒక గుంపేమో బలహీనంగా ఉంటారు. ఇద్దరు చూసింది ఒకే సమస్యని. ఓకే, జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇద్దరు చూసింది అదే మనుషుల్ని, కనాను ప్రజలు, ఇజ్రాయేలు. ఇద్దరు రెండు బ్యాచ్లు, కాలేబు యెహోషువ ఒక బ్యాచ్ అయితే మిగిలిన 10 మంది ఇంకో బ్యాచ్. ఈ 12 మంది చూసింది ఒకే బ్యాచ్, ఒకే రకమైన మనుషుల్ని. వీరిలో ఒక గుంపేమో వాళ్ళు చూసి బలహీనులయ్యారు, మరొక గుంపేమో వాళ్ళని చూసి బలవంతులయ్యారు. అంటే అందరూ చూసింది ఒకే పిక్చరు. హల్లెలూయా. అందరూ చూసింది ఒకే రకమైన మనుషుల్నే. కానీ కొంతమంది ఏమయ్యారు అక్కడ? బలహీనులయ్యారు వాళ్ళని చూసి, ధైర్యం సరిపోలా. కొంతమంది స్ట్రాంగ్ అయ్యారు, బలంగా మారిపోయారు. వినుట వల్ల విశ్వాసం కలుగుతుంది. అంటే ఎప్పుడైనా వినుట వల్ల విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాసం మనల్ని ఏం చేస్తుంది? బలవంతులంగా చేస్తుంది. అంటే వినటమే ఏమంటారంటే ప్రత్యక్షత అంటాం మనం. హల్లెలూయా. అంటే దేవుడి నుంచి వినడం ఏంటి? ఒక ప్రత్యక్షత. అంటే దేవుడి నుంచి ఒక వాక్కు నీకు వచ్చింది. అది వచ్చినప్పుడు నువ్వు ఎటువంటి పొజిషన్లో ఉన్నా కానీ ఆ వాక్యము నిన్ను పైకి లేవనెత్తుతుంది. నువ్వు ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా దేవుడి నుంచి నీకు ఒక మాట వచ్చినప్పుడు వాటన్నిటిని నువ్వు జయించేంత బలం వచ్చేస్తుంది నీకు దేవుని వాక్యము ద్వారా. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు వీళ్ళు కొంతమంది ప్రజలు చూశారు, వీళ్ళకంటే బలంగా ఉన్నారు వాళ్ళు, శరీరపరంగా బలంగా ఉన్నారు, డబ్బు పరంగా బలంగా ఉన్నారు, అన్ని విధాలుగా ఇజ్రాయేలీల కంటే అనాకీలు, అమాలేకీలు, కనానీలు వీళ్ళందరూ కూడా స్ట్రాంగ్గా ఉన్నారు. వాళ్ళని చూసి వీళ్ళు ఏమంటారంటే, వాళ్ళ దృష్టికి మనము మిడతల వలె ఉన్నాము, వాళ్ళు మనల్ని చంపేస్తారు, వాళ్ళు మనల్ని గెలవలేం. ఈ మోషే ఏమో దేవుడు మీకు కానాన్ని ఇస్తా అన్నాడు, మీరు వెళ్ళి చూడండి. ఇక్కడికి వచ్చి చూస్తేనేమో మోషే చెప్పింది ఏమని, దేవుడు మీకు కానాన్ని ఇచ్చేస్తున్నాడు అని. ఇక్కడికి వచ్చి చూస్తే వీళ్ళు మనం వీళ్ళని జయించలేము. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడేమో వాళ్ళకి కానాన్ని మీకు ఇచ్చేస్తానన్నాడు, కానీ వీళ్ళేమో వచ్చి చూశారు, కానీ పరిస్థితులు వీళ్ళు అనుకున్నట్టుగా అక్కడ నుంచి వచ్చేటప్పుడు ఎలా వచ్చారు, అబ్బా పాలు తేనెలు ప్రవహించే దేశం అంట, ఎగ్జైట్మెంట్. హల్లెలూయా. ఆసక్తితో వచ్చారు, చాలా సంతోషంతో, చాలా ఎగ్జైట్మెంట్తో వెళ్ళారు కానానికి. అబ్బా పాలు తేనెలు ప్రవహించే దేశం అంట, కరువు ఉండదంట, ఎప్పుడు వర్షాలు పడతాయంట, ఎప్పుడు అక్కడ పచ్చికుంటుందంట అని చెప్పేసి వాళ్ళు అటువంటి అభిప్రాయంతో వచ్చారు. హల్లెలూయా. వచ్చినప్పుడు అక్కడ మొత్తం మారిపోయింది. వాళ్ళు అనుకున్నది ఒకటి, అక్కడ చూసింది, అక్కడ వీళ్ళు ఏం చూశారు, మనుషుల్ని చూశారు. వాళ్ళు ఎవరు, వీళ్ళకంటే బలంగా ఉన్నారు. హల్లెలూయా. వీళ్ళకంటే బలముగా ఉన్నారు వాళ్ళు. కాబట్టి వీళ్ళు ఏమనుకున్నారు, అమ్మో వీళ్ళేంది ఇంత బలంగా ఉన్నారు, వీళ్ళని మనం ఎలా గెలవగలం, వీళ్ళు మనం ఎలాగ జయించగలం, వీళ్ళు చూస్తే మనల్ని నలిపేసేటట్టుకున్నారు, వీళ్ళ దృష్టికి మనం మిడతల్లాగా ఉన్నాము, నలిపేస్తారు వాళ్ళు మనల్ని అని చెప్పేసి వీళ్ళు భయపడిపోయి రిటర్న్ అయ్యారు. రిటర్న్ వచ్చి మోషే దగ్గరికి వచ్చి చెప్తున్నారు. ఒకసారి చదువుదాం, సంఖ్యాకాండం 13వ అధ్యాయము 30, 31. మైకున్నోచ్చు.
కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరచి, మనము నిశ్చయముగా వెళ్ళుదము, దాన్ని స్వాధీనపరచుకొందము, దాన్ని జయించుటకు మనకు శక్తి చాలుననెను. అయితే అతనితో కూడా పోయిన ఆ మనుషులు, ఆ జనులు మనకంటే బలవంతులు, మనము వారి మీదికి పోజాలమనిరి. మరియు వారు తాము సంచరించి చూచిన దేశమును గూర్చి ఇజ్రాయేలులతో చెడ్డ సమాచారము చెప్పి.
చాలు.
చూడండి, ఇక్కడ కాలేబు ఏం చేస్తున్నాడు వచ్చి, మనం దాన్ని జయిస్తాము, మనకి బలం సరిపోతుంది, ఎందుకంటే దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి మనం దాన్ని జయిస్తామన్నాడు. కానీ మిగిలిన వాళ్ళు ఏమంటున్నారు? మనం దాన్ని పోజాలం, మనం దాన్ని జయించలేమంటున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే వీళ్ళు కొంతమంది శరీర సంబంధంగా ఆలోచిస్తున్నారు. ఎలాగా? శరీర సంబంధంగా. వాళ్ళు చూడు ఎంత బలంగా ఉన్నారో, వాళ్ళు ఒక్కొక్కడు నలుగురు ఐదుగురు కొట్టేటట్టుగా ఉన్నాడు, అంత బలంగా ఉన్నారు. ఒక్కొక్కరు 10 మందిని కొట్టేటట్టుగా ఉన్నాడు, బలంగా ఉన్నారని వీళ్ళు శరీర సంబంధమైన బలాన్ని చూసి వీళ్ళు భయపడుతున్నారు. కానీ కాలేబు